नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि आंध्र प्रदेश के वज़ीर आला नारा चंद्रबाबू नायडू ने हाल ही में नॉमिनेटेड पोस्टों का ऐलान किया था, जिसमें हमारे शहर कर्नूल से ताल्लुक़ रखने वाली कर्नूल पार्लियामेंट्री तेलुगुदेशम पार्टी की महिला अध्यक्षता यानी प्रेसिडेंट श्रीमती शेख मुमताज़ बेगम को आंध्र प्रदेश टूरिज़्म कॉरपोरेशन डायरेक्टर की हैसियत से मुंतखब किया गया है। इस मौके पर तेलुगुदेशम पार्टी दफ्तर में बहुत खुशियाँ मनाई गई, उन्हें तहनीत पेश की गई और उनके खिदमात को सराहा गया। इस मौके पर तेलुगुदेशम पार्टी के ज़िला सदर तिक्का रेड्डी ने बताया कि जो पार्टी के लिए काम करता है उसके लिए ज़रूर पार्टी बड़े ओहदों से नवाजती है। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें। बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
పార్టీ కింది స్థాయి నుంచి పనిచేసే కార్యకర్తలను వెలికి తీసి ఈరోజు శ్రమ ఆయుధం అయితే విజయం బానిస అవుతుందన్న చందంగా ఎవరైతే పార్టీలో కష్టపడినారో మా కష్టాన్ని గుర్తించి పార్టీ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ డైరెక్టర్ గా నాకు అవకాశం కల్పించడం జరిగింది. ఈ అవకాశం కల్పించినందుకు అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, అదేవిధంగా మన జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. నా పని విధానంలో పార్టీ ఏమి నిర్దేశించినా దానికోసం పని చేసుకుంటూ పోతానని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
ప్రకటించిన రాష్ట్రంలో కొన్ని కార్పొరేషన్లు, డైరెక్టర్లు, ముఖ్యంగా మా ఉమ్మడి కర్నూలు జిల్లాలో సింహభాగం ఇవ్వడం చంద్రబాబు గారికి, లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా జిల్లా మహిళా అధ్యక్షురాలుగా ముంతాజ్ బేగం గారు ప్రతి నియోజకవర్గంలో కష్టపడి తిరగడం, పార్టీ గుర్తించడం, టూరిజం డైరెక్టర్గా వేయడం ఎంతో శుభదాయకం. అలాగే మా మహేష్ ఉమ్మడి జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో తిరిగినటువంటి ఈయనకు మనం ముఖ్యంగా ఎంతో ప్రాధాన్యత కలిగినటువంటి సివిల్ సప్లైస్ డైరెక్టర్గా వేయడం అనేది ఎంతో గర్వకారణం. నేను జిల్లా తెలుగుదేశంపార్టీ అధ్యక్షుడిగా తెలియజేసేది ఏమంటే, పదవులు అనేటివి మీరు అక్కడక్కడ తిరిగితే రావు, ప్రజల్లో తిరిగితే వస్తాయి. మీరు ప్రజల్లో కష్టపడండి, ప్రజల్లో తిరగండి, అందరికీ వస్తాయి. దాంట్లో ఏమి ఎవరు కూడా అధైర్యపడాల్సిన పని లేదు. ఖచ్చితంగా మీకు న్యాయం చేసేదానికే మేము కానీ, లోకేష్ గారు కానీ, చంద్రబాబు గారు కానీ, పల్లా శ్రీనివాస్ యాదవ్ గారు కానీ కట్టుబడి ఉన్నామని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఈ 7వ తారీఖు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత పెద్ద ఎత్తున సన్మాన కార్యక్రమం ఉంటుంది. మన జిల్లాలో పదవులు వచ్చిన తర్వాత రెండో విడత కూడా మళ్ళీ మన జిల్లాకు మంచి పదవులు రాబోతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా అంటే ఇన్ని రోజులు కష్టం చేశారు, నష్టం చూశారు, వీటన్నిటికీ మీకు అందరు న్యాయం చేసే బాధ్యత మా పైన ఉందని మీ అందరికి తెలియజేస్తాం. Thank you.
నేను మాట్లాడండి.
ఎవరైనా మాట్లాడు.
వేసుకో.